మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ప్రస్తుతానికి తీవ్ర వాయుగుండం కొనసాగుతూ మరో ఆరు గంటల్లో తుఫానుగా పుదుచ్చేరి దగ్గరలో తీరం దాటబోతున్నట్లు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా తెలుసుకుందాం. మనతో పాటు తుఫాను కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఈ డైరెక్షన్ ఎలా ఉంది, రేపటికి ఇది తీరం దాటుతున్న సమయంలో వాతావరణ పరిస్థితులు ఎట్లా ఉండబోతున్నాయి, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇస్తున్నారు, ఈ విషయాలు తెలుసుకుందాం.
నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి తీవ్ర వాయుగుండం అది నెక్స్ట్ కమింగ్ సిక్స్ అవర్స్లో మరింతగా బలపడి అది తుఫాన్గా మారే అవకాశం ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో కంటిన్యూ అవుతూ రేపటి మధ్యాహ్నానికి నార్త్ తమిళనాడు పుదుచ్చేరి కోస్ట్ మధ్యలో ఉన్నటువంటి కరైకల్ మహాబలిపురంకి మధ్యలో పుదుచ్చేరికి దగ్గరలో సైక్లోనిక్ స్టార్మ్ అంటే తుఫాన్గా తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది తీరం దాటే సమయంలో అక్కడ ఆ ప్రాంతంలో అంటే పుదుచ్చేరికి దగ్గరలో wind speeds seventy to eighty kilometres వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ తుఫాన్ దృష్ట్యా ఈ తమిళనాడుకి దగ్గరలో ఉన్నటువంటి మూడు జిల్లాలు అంటే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలు కూడా సైక్లోన్ అలర్ట్స్ అయితే మనం జారీ చేయడం జరుగుతుంది. అలాగే మా నెక్స్ట్ ఈ మూడు జిల్లాలు కూడా నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ ఫాల్స్ కూడా మనం ప్రెడిక్షన్స్ చేస్తున్నాం. అలాగే అన్నమయ్య జిల్లాకి అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే వైఎస్ఆర్ జిల్లా అండ్ ప్రకాశం జిల్లాలకైతే భా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం నమోదే అవకాశం ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఈ ట్రెండ్ నెక్స్ట్ డే కూడా అంటే రేపటి రోజు కూడా ఇది కంటిన్యూ అవకాశం ఉంది. అలాగే విండ్ స్పీడ్స్ చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తాలను ఉత్తర ఆంధ్ర కోస్తాలో కూడా బలం ఎదురుగాలులు అయితే కంటిన్యూ అవుతున్నాయి. దక్షిణ కోస్తాలో అయితే చూస్తే గంటకి యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అదే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ కోస్టల్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా వేట వెళ్ళదని చెప్తున్నాం. అలాగే సీ రఫ్నెస్ కూడా రఫ్ నుంచి వేరే రఫ్ వరకు కూడా వెళ్ళే ఉంది ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ పోర్ట్ సిగ్నల్స్ చూస్తే కృష్ణపట్నం వాటర్వేలో అయితే మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక, మిగతా అదర్ మేజర్ సీ పోర్ట్స్ అన్ని చోట్ల కూడా ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేసింది.
సో రేపు మధ్యాహ్నానికల్లా పుదుచ్చేరి దగ్గరలో తీరం దాటిపోతుంది తుఫాను. ఈ సమయంలో గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది. సో దీని ఎఫెక్ట్లోనే దక్షిణ ఉత్తర కోస్తాలో కూడా అక్కడక్కడ రెయిన్ఫాల్ ఉంటుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు ఎవరు కూడా సీపైకి వెళ్ళకూడదని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.
బంగాళాఖాతంలో ఉన్నట్టు ఉన్న తీవ్ర వాయుగుండం అది మరికొన్ని గంటలు అంటే నెక్స్ట్ కమింగ్ సిక్స్ అవర్స్లో అది తుఫాన్గా బలపడే అవకాశం ఉన్నట్టుగా అయితే మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది ఇది ప్రస్తుతం అయితే ఇప్పుడు నైరుతి బంగాళాఖాతంలో పుదుచ్చేరికి తూర్పు ఆగ్నేయంగా త్రీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోను, చెన్నైకి ఆగ్నేయంగా త్రీ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలోనూ తీవ్ర వాయుగుండంగా అయితే ఇది కేంద్రీకృతమైంది. ఇది క్రమేపీ నెక్స్ట్ సిక్స్ అవర్స్లో ఇది తుఫాన్గా మారి నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ రేపటి మధ్యాహ్నానికి it is likely to cross north Tamil Nadu Puducherry coast లో ఉన్నటువంటి కరైకల్ అండ్ మహాబలిపురంకి మధ్యన పుదుచ్చేరికి దగ్గరలో తీరాన్ని తుఫాన్గా దాటే అవకాశం ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. దాటే సమయంలో ఆ పుదుచ్చేరి ఆ ప్రాంతం దగ్గర విండ్ స్పీడ్స్ సెవెంటీ నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే సమ్ టైమ్స్ అవి నైంటీ కిలోమీటర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా అయితే మనం ఐఎండీ ద్వారా ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. ఇది ఇప్పుడున్నటువంటి ఈ రాబోతున్నటువంటి తుఫానుని దృష్ట్యా మన దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మూడు జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో కూడా సైక్లోన్ అలర్ట్స్ మన సైక్లోన్ వార్నింగ్ సెంటర్ ద్వారా అలర్ట్ జారీ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సైక్లోన్ దృష్ట్యా నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వరకు చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తాలో ఒకటి రెండు చోట్ల ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అయితే మనం ప్రెడిక్షన్స్ చేస్తున్నాం. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో అయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్. అలాగే నెక్స్ట్ అన్నమయ్య జిల్లాలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం. అలాగే మరికొన్ని జిల్లాలు అంటే వైఎస్ఆర్ కడప అండ్ ప్రకాశం ఈ జిల్లాలకైతే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం రాగలదన్న దాన్ని మనం ఈ next time twenty four forecast ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ సెకండ్ డే వరకు కూడా ఇది same trend is likely to continue. అంటే ఇది ఈ నెల్లూరు, తిరుపతి, చిత్తూరు అండ్ అన్నమయ్య ఈ జిల్లా అన్నమయ్య జిల్లా కూడా అయితే ఎక్స్ట్రీమ్ హెవీ రైన్ఫాల్ సెకండ్ డేకి వచ్చే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ భారీ నుంచి అతి భారీ వర్షపాతం అయితే వైఎస్ఆర్ జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ ప్రకాశం ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షం సెకండ్ డే వరకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ తీవ్ర వాయుగుండం దృష్ట్యా మన దక్షిణ కోస్తా తీరం వెంబడి చూసుకుని దక్షిణ కోస్తా తీరం వెంబడి కానీ ఇటు ఉత్తర కోస్తా తీరం వెంబడి కానీ బలమైన ఈదురుగాలులు అయితే మాట కంటిన్యూ అవుతున్నాయి. అవి గంటకి fifty five to fifty five నుంచి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళే ఛాన్స్ అన్నట్టుగా రికార్డ్ చేస్తున్నాం. అలాగే ఇవి sometimes it may be gusting to seventy five kilometres per hour also. అలాగే ఈ నేపథ్యంలో మొత్తం కంప్లీట్ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరిని కూడా మొన్నటి వరకు మనం చెప్తున్నట్టుగానే మళ్ళీ ఇంకొక another two to three days వరకు కూడా వెళ్ళొద్దని మనం హెచ్చరికలు అయితే వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు పోర్ట్ నౌకాశ్రయాలు చూసుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న కృష్ణపట్నం వాటర్ అయితే అక్కడ స్క్వాలీ వెదర్ ఎక్స్పీరియన్స్ అవకాశం ఉండడం చేత మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేయాల్సిందిగా అధికార సంబంధ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా అన్ని మేజర్ పోర్ట్స్లో కూడా ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కూడా కొన్ని జిల్లాలకైతే మన గైడెన్స్ అయితే ఇస్తున్నాం. అది ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు అండ్ అన్నమయ్య ఈ నాలుగు జిల్లాలకు కూడా ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కూడా ఉన్నట్టుగా మనం అయితే ఫోర్కాస్ట్ అయితే చేస్తున్నాం. ఈ రైన్ఫాల్ యాక్టివిటీ ఒక టూ టు త్రీ డేస్ వరకు కంటిన్యూ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు అది ప్రస్తుతం అనుకున్నటువంటి వెదర్ అప్డేట్.